ఒకసారి ఒక ఆయన హోటల్కి వెళ్ళాడు. హోటల్కి వెళ్ళినప్పుడు కడుపు నిండా భోజనం చేశాడు. మళ్ళీ వచ్చి బిల్లు కడుతూ ఉన్నప్పుడు ఆ హోటల్ యజమాని అడిగాడు, భోజనం బాగుందా అని. ఈయనకేమనిపించిందో అది చెప్పాడు. తర్వాత చెప్పినప్పుడు ఆయన అన్న మాట ఏంటంటే, హోటల్ యజమాని ఏమన్నాడంటే, బాగుంటే బయట చెప్పండి భోజనం, లేకపోతే బాగపోతే మాతోనే చెప్పండి అని చెప్పాడు కదా. నిజమే కదండి. ఏదైనా మంచి విషయం, బాగున్న విషయం, నలుగురు ఉపయోగపడే విషయం బయట చెప్పాలి. మరి ఏదైనా ఇబ్బందికరమైంది, ఎవరికైనా నష్టం కలుగుతుంది అనుకున్నప్పుడు అది వారితోనే చెప్పి సరిచేయాలి, లేకపోతే మనమే మనసులో పెట్టుకోవాలి. అదే కదండి నిజమైన వ్యక్తిత్వం. నిజాన్ని నెమ్మదిగా పాకిస్తారు, అబద్ధాన్ని అతి తొందరలో ఎలివేట్ చేస్తారు. సహజంగా మనం సామెత చెప్పుకుంటాం కదండి, ఎందుకంటే నిజము చాలా నెమ్మదిగా వెళ్తుందంట, అబద్ధము చెప్పులు ఇచ్చే లోపలే అంతా తిరిగి వచ్చేస్తుందంట. కాబట్టి ఏదైనా కూడా నిజాన్ని మనం మరి ఓపికగా చేసుకోవాలి. అంటే అబద్ధానికి ఉన్న ఆ బలము మరి నిజానికి లేకుండా ఉంది. మరి అవినీతికి ఉన్న పలుకుబడి మరి నీతికి లేని రోజుల్లో మనము చూస్తూ ఉన్నాం. ఎందుకంటే మంచి వాళ్ళు అణిగిపోతున్నారు, చెడ్డవాళ్ళు ఎదిగిపోతున్నారు. కారణం ఏంటంటే మరి ఒక సూది, ఒక దారము ఉంటుంది, ఆ యొక్క కత్తిరి ఉంటుంది, మూడు ఉంటాయి. చెప్పాలంటే ఆ కత్తిరి ఎప్పుడు కూడా ఎడదీస్తుంది, సూది ఆ రెండింటిని కూడా ఆ పక్కదాన్ని ఈ పక్కదాన్ని కలుపుతుంది. ఆ సూది మరి దైవత్వానికి గుర్తుగా ఉంది. ఆ యొక్క కత్తిరి అనేది ఎప్పుడూ కూడా ఆ సాతానికి గుర్తుగా ఉంది. ఎందుకంటే కలిసి ఉన్న సమాజాన్ని, కలిసి ఉన్న కుటుంబాలని, కలిసి ఉన్న సంఘాలని, కలిసి ఉన్న వ్యక్తుల్ని మరి కత్తిరించినట్లుగా కత్తిరిలాగా విడదీసేవాడు సాతానుడు. మరి విడిపోయిన వారిని, పడిపోయిన వారిని, చెడిపోయిన వారిని అంతా కూడా నిలబెట్టి మరి చక్కగా మరి కలిపి మరి సంతోషంగా ఒకటిగా చేసేవాడు దేవుడు. అందుకే దేవుడు సూది లాంటి వాడు, మరి సాతాను విడదీస్తాడు కాబట్టి కత్తిరి లాంటి వాడు. కాబట్టి మనము కూడా సూదిలాగా అనేకుల్ని కలిపే వారంగా, సమాజాన్ని నిలబెట్టే వారంగా, ఒక ఉత్తమ సమాజాన్ని, ఒక ఉత్తమ జనరేషన్ తయారు చేసే వాళ్ళంగా ఉండాలి. కానీ సాతానులాగా ఎప్పుడు కుటుంబాలను ఎడగొడుతూ, ఊర్లను చెల్లాచెదురు చేస్తూ, అక్కడ మాటలు ఇక్కడ చెబుతూ, ముసలమ్మ ముచ్చట్లాడుతూ, పాడు చేస్తూ సాతానులా కత్తిరించేవారుగా ఉండకూడదు. ఆ రెండింటిని కలిపే మరి ఒక పరిశుద్ధాత్మ దేవుడిలాగా, దారంలాగా మనం ఉండాలి. తండ్రి అయిన దేవుడు సూది వలె, మరి యేసుక్రీస్తు ప్రభువారు ఈ లోకములో కలిపే దారం వలె ఉన్నాడు. కత్తిరించేసిన ఆ యొక్క చెడగొట్టేసిన ఆ కత్తిరి గుర్తుగా ఉన్న సాతాను చేతుల్లోంచి మనల్ని విడిపించడానికి మరి యేసుక్రీస్తు ప్రభువారు ఆ యొక్క పడిపోయిన మానవుణ్ణి, మరి కోపగించుకున్న దేవుణ్ణి, మరి పాపంతో ఉన్న మానవుణ్ణి, మరి కోపంతో రేగుతున్న దేవుణ్ణి, వారిద్దరిని కూడా సమాధానపరచడానికి కత్తిరిలాగా మరి చెడగొట్టేసిన సాతాను నుంచి వారిద్దరిని కూడా మరి కలిపి ఆయన శిలువ యాగముతో ఆ విధంగా మరి ఆయన సూది వలె ఈ యొక్క యేసుక్రీస్తు అనే దారాన్ని వాడుకుని మరి ఆ విధంగా మనల్ని కలిపి ఈ రోజున మనకి సరైన జీవితాన్ని, నిజమైన జీవితాలని, రక్షణ జీవితాలని, ఉపయోగపడే జీవితాలని మనకు దయచేశాడు ఆయన.
ఇప్పుడు లైక్ అండ్ కామెంట్ చేసుకున్నందుకు మీకు నమస్కార్. ఈ వీడియోని తప్పక చేసుకోండి షేర్. ఈ ఛానల్ని మీరు చేసుకుంటే సబ్స్క్రైబర్, నేను అవుతాను పెద్ద యూట్యూబర్. నేను అవుతాను పెద్ద యూట్యూబర్.